అరవింద్ అనే యువకుడు భౌతిక శాస్త్రంలో ఉన్నత చదువు పూర్తి చేసి ఆత్మల పరామర్శనపై ఆధారపడి ఉన్న కొన్ని ప్రాచీన కథలను పరిశోధించడంలో ఆసక్తి చూపేవాడు. ఒకసారి అతనికి పురాతన పుస్తకాల మధ్య ఒక గుప్తనిధి వంటి పుస్తకం దొరికింది. ఆ పుస్తకంలో ఆత్మల వింత ప్రపంచానికి మార్గం అనే శీర్షిక ఉంది. పుస్తకం ముదురు పేజీలతో నిండిపోయి గాఢమైన రహస్యాలను సొంగించేదిగా అనిపించింది. పుస్తకంలోని సూచనల ప్రకారం ఆత్మల ప్రపంచానికి వెళ్లే మార్గం ఒక గ్రామంలో ఉండే కాలభైరవ ఆలయం వద్ద ప్రారంభమవుతుందని తేలింది. అరవింద్ తన స్నేహితుడు రాజుతో కలిసి ఆ ఆలయాన్ని కనుగొనే ప్రయత్నం ప్రారంభించాడు. కాలభైరవ ఆలయం అధూరి అనే పల్లెటూరులో ఉందని తెలుసుకొని వారు అక్కడికి వెళ్ళారు. అక్కడి ప్రజలు వింతగా ప్రవర్తించారు. రాత్రివేళ చెరువు పక్కన కూర్చోకూడదని, చీకట్లో ఆ ఆలయాన్ని దాటకూడదని హెచ్చరించారు. కానీ అరవింద్ దేనిని పట్టించుకోలేదు. ఆలయం ఎంతో పాతదిగా శిథిలావస్థలో ఉంది. ఆలయం లోపల ఉన్న చిన్న ద్వారం కనిపించింది. పుస్తకంలో ఉన్న సూచనల ప్రకారం ఆ ద్వారాన్ని ఓపెన్ చేస్తే ఆత్మల ప్రపంచానికి వెళ్ళే మార్గం తెరుచుకుంటుందని తెలిసింది. రాత్రి 12 గంటలకు వారు ఆ ద్వారాన్ని తెరిచారు. ఆ సమయంలో ఆలయంలో కొవ్వొత్తులు ఒక్కసారిగా వెలగడంతో గాలి ఊచంలో విసిరేస్తూ ఒక రహస్య క్షేత్రంలోకి ప్రవేశించారు. ఆత్మల ప్రపంచంలో అడుగు పెట్టగానే చుట్టూ పొగమంచు కమ్ముకుంది. అక్కడ ఆకస్మిక శబ్దాలు మరియు అద్భుత దృశ్యాలు కనిపించాయి. నెమ్మదిగా ఆత్మలు కనిపించాయి. వారి రూపాలు మృదువుగా ఉన్న కళ్ళలో బాధ, కోపం మిళితంగా కనిపించింది. మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారు అని ఒక గంభీరమైన స్వరంతో ఆత్మ ప్రశ్నించింది. అరవింద్ భయపడకుండా నేను మీ గురించి తెలుసుకోవడానికి, మీకు న్యాయం చేయడానికి వచ్చానని చెప్పాడు. ఆత్మలు తమ కథలను వివరించాయి. అవి గతంలో ఆ గ్రామ ప్రజలుగా ఉన్నవని, తమపై దుర్మార్గాలు జరిగి వారి ఆత్మలు శాంతి పొందలేకపోయాయని తెలిపాయి. వారిలో ఒకరిపై గ్రామ పెద్దల అన్యాయం చేశారు. మరొకరు బలవంతపు శపథం కారణంగా మరణించారు. ఆత్మలు అడిగిన ఏకైక కోరిక, మా కథలను ప్రపంచానికి తెలియజేయండి, మాకు జరిగిన అన్యాయానికి న్యాయం చేయండి, అది చేస్తేనే మేము ఈ ప్రపంచాన్ని విడిచిపెట్టగలం. అరవింద్, రాజు ఆత్మల కథలను ప్రజలకు వెల్లడించారు. అధూరి గ్రామ ప్రజలు పశ్చాత్తాపంతో ఆత్మలకు ప్రాయశ్చిత్తం చేశారు. కాలభైరవ ఆలయంలో ఆత్మల శాంతి కోసం పెద్ద పూజను నిర్వహించారు. ఆత్మలు కృతజ్ఞతతో మా బాధలు ముగిశాయి, ఇప్పుడు శాంతితో ఉన్నాం అని చెప్పి ప్రపంచాన్ని విడిచిపోయాయి. ఆ తలుపులు స్వయంగా మూసుకుపోయాయి. అరవింద్ ఆత్మల ప్రపంచానికి మరోసారి అడుగు పెట్టలేని తెలుసుకున్నాడు. కానీ ఆ అనుభవం అతనికి జీవితాంతం మధురమైన, ఆసక్తికరమైన గాఢ జ్ఞాపకంగా మిగిలిపోయింది. ఈ కథ మనకు ఒక ముఖ్యమైన పాఠాన్ని చెబుతుంది. ప్రతి ఆత్మకు ఒక కథ కలిగి ఉంటుంది. ఆత్మలకు కూడా శాంతి అవసరం. ఆత్మల వింత ప్రపంచం ఒక్కసారి తెచ్చుకుంటే దాని లోపల దాగి ఉన్న బాధలు, కోరికలు మరియు రహస్యాలు మన జీవితాలను మారుస్తాయి.